సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మన Agarwal Bike Martలో కండిషన్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీకు ఒక త్రీ ఫోర్ బైక్స్ అయితే మీకు స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి పల్సర్ ఎన్ టూ ఫిఫ్టీ, చూసుకోండి కండిషన్. సో స్టార్ట్ చేస్తున్నా, చాలా బాగుంది, సౌండ్ కూడా చాలా మంచిగా నీట్గా కనిపిస్తుంది. అండ్ స్టార్ట్ చేస్తానే టచ్ చేస్తానే స్టార్ట్ అయిపోయింది. లైటింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తా లైట్గా. జావా ఫార్టీ టూ ఉంది చూసుకోండి. అండ్ ఇంజన్ స్టార్ట్ చేస్తున్నా. సో ఫ్రంట్ సో బ్యాక్ అయితే ఇట్లా కనిపిస్తుంది మీకు. సౌండ్ ఒకసారి చూసుకోండి, సౌండ్ వచ్చేసి చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. సో ఏ విధంగా అయితే ఉంది బండి కండిషన్ అయితే చూసుకోండి. సో ఏ విధంగా అయితే ఉంది. సో వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you so much. And చాలా తక్కువ డౌన్ పేమెంట్తో తీసుకోవచ్చు. Thank you.
బైక్లో స్టార్ట్ చేసి చూపిస్తా ఉంటే లాగ్ లాగ్ అని చెప్పేసి చెప్తున్నారు. అరే ఎవడరా మీకు చెప్పింది? దేడి దిమాగాల లెక్క మాట్లాడతారు, బుద్ధి ఉందా కొంచెం? ఎవడైనా లాగు అని మాట్లాడితే ఒకటి గుర్తుపెట్టుకోండి, బైక్లు స్టార్ట్ చేస్తే కనీసం మీరు ఎక్కడెక్కడ ఊర్ల నుంచి వస్తారా బాబు, ఎక్కడెక్కడ నుంచో ఎంతో మంది, నువ్వు ఎన్ని ఉండొచ్చు, ఎక్కడెక్కడ నుంచో వస్తారు. వచ్చిన తర్వాత బండ్లు స్టార్ట్ కావు, సెల్ఫీ కావు, చాలా బండ్లు బ్యాటరీలు ఉండవు, ఇంజిన్ దొబ్బింటుంది, లేకుంటే ఏదేదో ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను మీ అందరి కోసము బైక్లు స్టార్ట్ చేసి మరి చూపిస్తున్నాను. నాలాగా దమ్ము దమ్ము ఉన్నాడు ఎవడరా? ఇష్టం వచ్చిన ప్రశ్నలు వేసి ఏ ప్రశ్న కావాలంటే ఆ ప్రశ్న వేసి అడిగి ఏ బండి కావాలంటే ఆ బండి స్టార్ట్ చేసి మీకు చూపించేది ఎవడరా? మార్కెట్లో మీకోసము నిలబడి నిజాయితీగా వీడియోలు చేస్తేనే నేను ఒక్కనే, నేను మాత్రము నేను నా కష్టం చాలా అవతల పడుతుంది. మీకోసం నేను ఈరోజు రోడ్డు మీద పడి నా ఫ్యామిలీని కష్టాల పాలు చేసినారా బాబు? నిజాయితీగా వీడియోలు చేస్తాను, డబ్బులు తీసుకోకుండా కష్టపడి. ఏ మీరు ఇట్లా మాట్లాడినా అంటే నేను నిజాయితీగా నేను ఒకసారి షాప్లో డబ్బులు తీసుకొని డబ్బులు డిమాండ్ చేసి తీసుకొని వాళ్ళ వైపు షాప్లో వాళ్ళ వైపు మాట్లాడినా అంటే మీ ఇష్టం. మాత్రం చాలా మంది చాలా రకాలుగా అవస్థలు పడతారు, జాగ్రత్త చెప్తున్నాను. నిజాయితీగా వీడియోలు చేస్తున్నాను మీకోసం. నాలాంటి వాళ్ళు కోరుకున్నా అంటే చూసుకోండి.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఈరోజు వచ్చేసాము పిఎన్ఎం యొక్క బ్రాంచ్ ఏదంటే Agarwal Bike Mart. సో ఎర్రగడ్డలోని అగర్వాల్ బైక్ మార్ట్లో ఈరోజు వచ్చేసాము. చాలా చాలా బైక్స్ అయితే ఉన్నాయి అండ్ బెస్ట్ బైక్స్ ఉన్నాయి, చాలా నీట్ కండిషన్లో and one and two years old bikes కూడా ఉన్నాయి. డ్యూక్లో కానీ ఎన్ఎస్లో ఎన్ఎస్లో అయితే మీకు పదికి తక్కువలో ఉండవండి. అండ్ మీకు ర్యాపిడో చేసుకోవాలంటే మైలేజ్ బైక్స్ ఉన్నాయి, లేడీస్కి స్కూటీస్ ఉన్నాయి, చాలా చాలా బైక్స్ అయితే ఉన్నాయి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీరేం చేయాలంటే సార్ నచ్చితే కొంచెం లైక్ చేసి చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ పెట్టండి. ఏ విధంగా మనం ప్రశ్నలు అడగాలంటే మీరు కింద కామెంట్ పెట్టండి, వాటికి రిప్లైస్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది షాప్ త్రూ. సో ఇక్కడ మీకు ఫైనాన్స్ నుంచి అయితే చాలా వరకు మీకు ఈజీ ఫైనాన్స్ అయిపోతుంది. ట్వంటీ టు థర్టీ థౌజండ్లో కూడా మీరు ns కానీ లేకుంటే డ్యూక్ కానీ are one five కానీ చాలా వరకు తీసుకునేదానికి అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మీకు వచ్చేసి ఇక్కడ అంతా కూడా చూడండి, ఎఫ్జెడ్ కానీ ns కానీ చాలా చాలా బైక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఆర్ఎస్ టూ హండ్రెడ్ కూడా ఉంది. ఒక్కొక్కటి ప్రైస్ అయితే తెలుసుకుంటూ వెళ్దాం. అండ్ ఇక్కడ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తే హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది. హెచ్ఎఫ్ డీలక్స్ వచ్చేసి ప్రైస్ ఎంత ఉందో దీని ప్రైస్ అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోండి. కొన్నింటి ప్రైజ్లు అయితే ఉండవన్నమాట, నాకు తెలియదు, ఐడియా లేదు. వాటి ప్రైజెస్ మీరైతే ఫోన్ చేయండి, ఇక్కడ కింద స్క్రీన్ పైన వస్తూ ఉంటుంది. సో ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి అయితే ప్రతి ఒక్క డీటెయిల్స్ కనుక్కోండి. అండ్ ఇక్కడ ఫైనాన్స్ ఈజీగా అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రతి ఒక్కటి మీకు ఈజీగా అయిపోతుంది. ఇరవై ముప్పై వేలు జోలో పెట్టుకొని వస్తే ఇక్కడ అయితే బైక్ తీసుకెళ్ళచ్చు. సో లేట్ చేయకుండా మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఎంటార్క్ ఉంది. ఎంటార్క్ వచ్చేసి మీకు ఎనభై ఐదు వేల రూపాయలు అయితే ప్రైస్ చెప్తున్నారు. Ntorq two thousand twenty two model ఉంది. ఇది పదకొండు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. So twenty K down payment పెట్టొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కూడా సేమ్ ఎనభై వేలు ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఎంటార్క్ టీవీఎస్లో two thousand twenty two model, fourteen thousand పద్నాలుగు వేల కిలోమీటర్లు అయితే నడిచింది.
అండ్ ఇక్కడ చూస్తే ఒకటి యాక్టివా ఉంది చూసుకోండి. అండ్ దాని ప్రైస్ ఐడియా లేదు. సో ఇక్కడ చూస్తే మీకు ఎస్ఆర్ ఉంది, Aprilia S R one twenty five అనుకుంటా ఇది. సో చూసుకోండి ఒకసారి. సో దీని ప్రైస్ వచ్చేసి one sixty, S R one sixty two thousand eighteen model, sixty nine thousand, అరవై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. యమహా ఉంది, యమహాలో మీరు ఎక్స్ రేజ్ జెడ్ఆర్ ఉంది. సో దీని ప్రైస్ అయితే మీరు కనుక్కోండి. అండ్ ఇక్కడ చూస్తే జూపిటర్ ఉంది. అండ్ <clears throat> ఇక్కడ చూస్తే ఇంకోటి Activa one twenty five C C డెబ్బై నాలుగు వేల రూపాయలు పెట్టారు. రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. అండ్ ఈ బైక్స్ అన్నీ కూడా మీరు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్లో తీసుకేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఆర్ఎస్ ఆర్సీ ఎంతమంది అయితే సారీ ఆర్ఎస్ ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారు చూసుకోండి. ఆర్ఎస్లో అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. చాలా వరకు ఇప్పుడు దొరకడం కష్టం అయిపోతూ ఉంది. ఆర్ఎస్ కూడా చిన్న చిన్న కనుమరుగు అయిపోతుంది సెకండ్ హ్యాండ్ బైక్ మార్కెట్లో. సో దీని ప్రైస్ బ్లూ అండ్ వైట్ కలర్లో ఉంది చూసుకోండి. ఇది వచ్చేసి R S two hundred two thousand nineteen model, రెండు రెండు వేల పంతొమ్మిది మోడలు చూసుకోండి. లైటింగ్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి, జెన్యున్గా ఉంది. లక్ష ఐదు వేల రూపాయలు అయితే దీని ప్రైస్ చెప్తున్నారు. దీనికి మీరు ముప్పై వేలు డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్లో తీసేసుకోవచ్చు. టూ థౌజండ్ నైన్టీన్ మోడలు, ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. ఆర్ఎస్ టూ హండ్రెడ్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఆర్సీ, ఆర్సీలో బాబా ఇది భలే ఉంటుంది ఈ బండి. సో చూసుకోండి. అండ్ ఇక్కడ మీకు ఇది యాక్చువల్లీ దీని మీద ఇదంతా గ్లాస్ ఉంటుంది, బట్ కాకపోతే బ్లాక్ కలర్లో అయితే మీరు అతను చేపించుకున్నాడు. సో ఇది చూస్తే బాగుంది. R C one twenty five C C, దీని ప్రైస్ ఎంత ఉంటుందో మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, నాకు ఐడియా లేదు. సో ఇక్కడ చూస్తే హిమాలయన్ ఉంది. సో హిమాలయన్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. దీని కండిషన్ అన్నీ కూడా ఈ విధంగా అయితే ఉంది. సో దీని ప్రైస్ కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి. సో ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇది వచ్చేసి N S one twenty five C C twenty two model, ఎనభై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. N S one twenty five C C చూసుకోండి. దీని మీటర్ రీడింగ్ వచ్చేసి పదహైదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్కి వెళ్ళిపోవచ్చు. అండ్ రైడర్ ఉంది ఇక్కడ, టీవీఎస్ రైడర్ చాలా మంది అడుగుతున్నారు. మైలేజ్ మంచి మైలేజ్ వస్తుంది, బండి లుక్ బాగుంటుంది, బల్కీగా చాలా బాగుంటుంది. So Raider two thousand twenty two model, ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ ఎనభై ఆరు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు చూసుకోండి, eighty six thousand T V S Raider. And ఇక్కడ చూస్తే మీకు హీరో ఎక్స్ట్రీమ్ ఉంది. సో ఇక్కడ చూస్తే ఎక్స్ట్రీమ్ వన్ సిక్స్టీ ఆరు. సో ఇది చూడండి, దీని కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. దీని ప్రైస్ అయితే మీరు ఒక డెబ్బై వేలు ఆ విధంగా అయితే ఉండే అవకాశం ఉంది. ఒకసారి మీరు ఫోన్ చేసి కనుక్కోండి దీని డీటెయిల్స్ కోసం. సో ఇదనమాట, చూసేయండి. లైనప్ అయితే ఈ విధంగా ఉంది అది. అండ్ అక్కడ చూస్తే మనకు డ్యూక్లు కానీ చాలా బైక్స్ అయితే ఉన్నాయి, చూద్దానండి. ఎఫ్జెడ్ ఉంది. సో డ్యూక్లో మీరు చూస్తే ఇది two thousand twenty two model Duke two hundred. So ఇది వచ్చేసి డెబ్బై లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఉంది. సో చూసుకోండి.
లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఎఫ్జెడ్ ఉంది. ఎఫ్జెడ్ వచ్చేసి మనకు ఇది రెండు వేల ఇరవై మోడలు. సో ఎనభై రెండు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, రెండు వేల ఇరవై మోడలు ఎఫ్జెడ్. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఈ ఎఫ్జెడ్ వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model, పదకొండు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ తిరిగింది. అండ్ ఇది వచ్చేసి లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా ఈ బండ్లన్నీ కూడా మీరు ఒక డ్యూక్ తప్ప నుంచి ఇవన్నీ కూడా మీరు ఇరవై వేలు డౌన్ పేమెంట్ చేసి ఫైనాన్స్కి వెళ్ళే అవకాశము ఈజీగా ఉంది, చూసుకోండి. అండ్ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎఫ్జెడ్ బ్లాక్ కలర్లో ఇంకోటి ఉంది, గోల్డెన్ వీల్స్ అయితే ఉంది. So F Z S two thousand twenty two model చూసుకోండి, తొంభై ఎనిమిది వేల రూపాయలు. బావ్, తొంభై ఎనిమిది వేల రూపాయలు ఉంది. సో మీకు లేటెస్ట్ కలర్ డిజైన్ కావాలంటే ఇక్కడ ఉంది లక్ష పద్నాలుగు వేలు. లేదు మనం ఇంకా తక్కువ ప్రైస్ కావాలంటే ఇక్కడ ఇక్కడ ఉంది. లేదు ఇంకా తక్కువ కావాలంటే ఈ విధంగా అయితే ప్రైజెస్ అయితే డిఫరెంట్ ప్రైస్లో ఉన్నాయి. మీకు ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో అయితే బండ్లు దొరికిపోతాయి ఎఫ్జెడ్లో. అండ్ ఎన్ఎస్ ఉన్నాయి, ఎన్ఎస్ రెండు కూడా చూసుకోండి. ఎన్ఎస్ టూ హండ్రెడ్ వైట్ కలర్లో ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఎనభై ఐదు వేల రూపాయలు ఉంది. N S two hundred eighty five thousand, N S two hundred ఎనభై ఐదు వేల రూపాయలు అయితే ఉంది. బండి చూడటానికి కూడా చాలా బాగుంది. సో కండిషన్ ఏ విధంగా ఉందో ఒకసారి షాప్కు వచ్చి టెస్ట్ రైడ్ చేయండి. టెస్ట్ రైడ్ చేసి బండి అయితే కొనుక్కునేదానికి ప్రయత్నం చేయండి. చూసుకోండి, ఎనభై ఐదు వేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కడితే అయిపోతుంది. Two thousand eighteen model. And ఇక్కడ చూస్తే మరొకటి ఎన్ఎస్ టూ హండ్రెడ్ వైట్ కలర్లో ఇంకోటి ఉంది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. దీని మీటర్ రీడింగ్ వచ్చేసి ముప్పై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. లక్షా పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. టైర్లు అయితే కండిషన్ నీట్గా ఉంది, టైర్లు కూడా చూసుకోండి. సో ఈ విధంగా ఉంది. సో ఈ విధంగా ఉంది చూసుకోండి. అండ్ మనం చూసుకున్నట్లయితే పైన కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ సిబిఆర్ చాలా మంది అడుగుతూ ఉంటారు, సిబిఆర్ సిబిఆర్ అని, దొరకవు. సో ఇక్కడైతే టూ ఫిఫ్టీ సీసీ నేను ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా వరకు ఇప్పటిదాకా మార్కెట్లో అయితే టూ ఫిఫ్టీ సీసీ కనిపించలేదు, ఇప్పుడైతే ఫస్ట్ టైం. అండ్ మంచి బెస్ట్ కలర్ ఇదైతే ఎల్లో కలర్లో ఉంది. C B R two two fifty C C, C B R two fifty C C మంచి పవర్ఫుల్ బైకు. దీని టైర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో బండి అయితే ఈ విధంగా ఉంది. సో చూసుకోండి, ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడలు, రెండు వేల పద్దెనిమిది మోడలు. సో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే డ్యూక్ ఉంది మీకు, డ్యూక్ టూ ఫిఫ్టీ సీసీ చూసుకోండి. డ్యూక్ టూ ఫిఫ్టీ టైర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, బండి బాడీ కూడా చాలా బాగుంది. సో చూసుకోండి, అండ్ కండిషన్ చాలా బాగుంది, లుక్ అయితే నీట్గా కనిపిస్తుంది. వెరీ రీసెంట్ మోడల్ అనుకుంటా. So two thousand twenty two model, ఐదు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు అయితే నడిచింది, five thousand nine hundred kilometres అయితే డ్రివెన్. సో చూసుకోవచ్చు, డ్యూక్ టూ ఫిఫ్టీ సీసీ. దీని price two lakh nineteen thousand, రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. చూసుకోండి, కండిషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. టైర్లు కూడా బండితో పాటు వచ్చినవే. సో టైర్లు కూడా చాలా బాగున్నాయి, బటన్ కూడా చాలా బాగుంది చూసుకోండి. బండి మీద అయితే ఏ విధమైన స్క్రాచెస్ అయితే ఏమీ లేవు చూసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు అగైన్ టూ ఫిఫ్టీ సిక్స్టీ డ్యూక్లో మీరు చూసుకున్నట్లయితే సేమ్ కలరు రెండు కూడా, అండ్ మోడల్ కూడా సేమ్ మోడల్ ఉంది. ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ టూ మోడలే. దీని సారీ ఇది two thousand twenty three model, ఆరు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. సో ఇది వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అయితే దీని ప్రైస్ చెప్తున్నారు. Two lakh thirty five thousand rupees చెప్తున్నారు. అండ్ బండికి కలరు నేను ఒక విషయం చెప్తా చూడండి, ఇక్కడ మీరు ఏదైనా స్టిక్కర్ డిజైనింగ్ చేపించుకుంటే ఈ విధంగా అయితే డిజైన్ చేపించుకోకపోతే లుక్ ఈ విధంగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు స్టిక్కరింగ్ చేసుకుంటే మాత్రం బండి ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మోటార్లు అని పెట్టారు అండ్ మోటార్ ఎక్స్ KTM అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తే మ్యాక్సిమం అని చెప్పేసి ఇక్కడ ఉంది, రేసింగ్ ఆయిల్స్ అని చెప్పేసి. సో చిన్న చిన్న స్టిక్కర్లతో బండి దీనికంటే దానికంటే ఇది ఓల్డ్ మోడల్ అయినా కూడా ఇది నీట్గా చాలా దానికంటే కూడా నీట్గా కనిపిస్తుంది చూసుకోండి. అండ్
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.
ప్రైస్ చూస్తే ఇది రెండు లక్షల పంతొమ్మిది వేలు ఉంది. అండ్ ఇది చూసినట్లయితే మూడు లక్షల రెండు లక్షల ముప్పై ఐదు వేలు. అండ్ దీనికంటే ప్రైస్ చాలా తక్కువ ఉంది, మీరు కావాలంటే చూసుకోండి. అండ్ లుక్ కూడా అది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్లో వి ఫోర్ ఉంది, మీకు చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్లో ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. Two thousand twenty two model, పద్దెనిమిది వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది చూసుకోండి. అండ్ బండి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. సో టైర్లు కూడా బాగానే ఉన్నాయి. అండ్ మీకు లోపల చూసుకున్నట్లయితే లోపల కూడా చాలా వరకు అయితే బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఎన్ఫీల్డ్లో చూసినట్లయితే చూసుకోండి. అండ్ ఎన్ఫీల్డ్లో మీకు వచ్చేసి Classic three fifty two thousand twenty model, రెండు వేల ఇరవై మోడల్. ఇది రెండు ఇరవై ఆరు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి one lakh eighty five thousand rupees అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. యాక్చువల్లీ ఈ కలర్ అయితే ఈ విధంగా అయితే ఉంది చూసుకోండి. అండ్ లాస్ట్ వీడియోలో కూడా మనం ఈ బైక్ని స్టార్ట్ చేసి చూపించాము, కావాలంటే చూసుకోండి. అండ్ బైక్ అయితే బాగుంది. ఇక్కడ చూస్తే జావా ఉంది. జావాలో జావా ఫార్టీ టూ, యాక్చువల్లీ ఇది two thousand twenty two model, రెండు వేల ఇరవై రెండు మోడలు. దీని ప్రైస్ వచ్చేసి లక్ష యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు చూసుకోండి. యా అండ్ ఇక్కడ చూస్తే ఎంటీ ఫిఫ్టీన్, ఎంటీ ఫిఫ్టీన్ చాలా మంది అడుగుతున్నారు కదా. సో ఖచ్చితంగా ఎంటీ ఫిఫ్టీన్ ఎంతమంది అయితే ఇష్టపడుతున్నారు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఎవరికైనా కావాలంటే వాళ్ళు కొనుక్కునే దానికి అవకాశం ఉంటుంది. బండి కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. టైర్లు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి, బండి నీట్గా ఉంది. ఏ విధమైన స్క్రాచెస్ డ్యామేజెస్ అయితే బండి మీద ఏం కనిపించట్లేదు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనము దీని ప్రైస్ చూస్తే ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు, పదిహేడు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. సో చూసుకోవచ్చు, లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే ప్రైస్ చెప్తున్నారు. One lakh fifty eight thousand rupees చెప్తున్నారు చూసుకోండి బండి కండిషన్. అండ్ ఇక్కడ చూస్తే టూ ట్వంటీ ఉంది, పల్సర్ టూ ట్వంటీ, ఇది లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు అనుకుంటా. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ మోడల్, రెండు వేల ఇరవై మోడల్ బండి చూసుకోండి. కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. సో టూ ట్వంటీలు అయితే అన్ని సేల్ అయిపోయినాయి. అండ్ ఇది రీసెంట్గా వచ్చింది బండి. కావాలంటే చూసుకోండి ఒకసారి. బండి బాడీ కూడా అన్ని కూడా నీట్గానే ఉంది. బండి ఎక్కడ డ్యామేజెస్ అయితే ఏమీ లేవు. ఒకసారి షోరూమ్కి వచ్చి మీరు బండిని చెక్ చేసి టెస్ట్ రైడ్ చేసి తీసుకో. అండ్ ఇక్కడ చూస్తే మనకు పల్సర్లో ఎఫ్ టూ ఫిఫ్టీ ఉంది చూసుకోండి. అండ్ దీని కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. బండి బాడీ కానీ చాలా నీట్గా ఉంది. సో దీని ప్రైస్ అయితే మీరు ఒకసారి షాప్కి ఫోన్ చేసి కనుక్కోండి. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఆ విధంగా అయితే ఉండే అవకాశం ఉంది. సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్ ఉంది. ఆర్ వన్ ఫైవ్లో ఇది వర్షన్ వన్. సో ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అనుకుంటా, sixteen model, sixteen or eighteen model ఉండే అవకాశం ఉంది. అండ్ ఇది డెబ్బై ఐదు వేలు ఆ విధంగా అయితే ప్రైస్ ఉండే అవకాశం ఉంది. చూసుకోండి, డెబ్బై ఐదు ఎనభై వేల మధ్యలో ప్రైస్ ఉండే అవకాశం ఉంది. షాప్కి ఫోన్ చేసి అయితే మీరు కనుక్కోండి. అండ్ మీరు చూసినట్లయితే ఇక్కడ బర్గ్మ్యాన్ ఉంది. బర్గ్మ్యాన్ చూసుకోండి. సో దీని ప్రైస్ కూడా మీరు షాప్కి ఫోన్ చేసి కనుక్కోండి. బర్గ్మ్యాన్ సో వైట్ కలర్లో ఉంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు యాక్టివాలు ఉన్నాయి. యాక్టివాలు ఒకటి రెండు కాదు, చాలా లైనప్, చాలా పెద్ద లైనప్ ఉంది. సో వీటి ప్రైజెస్ అన్ని మీరు ఫోన్ చేసి కనుక్కోండి. లేదంటే మీరు షాప్ను ఒకసారి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు నచ్చిన ప్రైస్లో, నచ్చిన మోడలు, నచ్చిన కండిషన్లో తీసుకోవచ్చు. ఎందుకంటే షాప్కి వస్తే మీరు ప్రతి ఒక్క స్కూటీ కండిషన్ చెక్ చేసుకొని మీరు టెస్ట్ రైడ్ చేసి తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. చూసుకోండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి మీకు ఫటాఫట్ చెప్పేస్తాను. సో వీటి ప్రైస్ అయితే రెండు నాకు ఐడియా లేవు. అండ్ ఇక్కడ చూస్తే డియో ఉంది. డియో చూసుకోండి. సో డియో అయితే ఈ విధంగా ఉంది. సో the ఇది రెండు వేల ఇరవై మోడలు, తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది, నైన్ థౌజండ్ కిలోమీటర్స్. ఇది అరవై నాలుగు వేల రూపాయలు అయితే ప్రైస్ చెప్తున్నారు. చూసుకోండి, సిక్స్టీ ఫోర్ థౌజండ్. అండ్ ఇక్కడ చూస్తే జూపిటర్ ఉంది. జూపిటర్ వచ్చేసి మీకు two thousand twenty two model చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఐదు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ ఎనభై వేల రూపాయలు అయితే దీని ప్రైస్ చెప్తున్నారు. దీని కండిషన్ ఈ విధంగా ఉంది. అండ్ యాక్చువల్లీ ఇక్కడ టీవీఎస్లో మీరు చూసుకున్నట్లయితే Jupiter two thousand twenty three model ఉంది. Two thousand eight hundred kilometres అయితే మీటర్ రీడింగ్ ఉంది, చాలా తక్కువ తిరిగింది. ఎనభై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే యాక్టివాలో ఇంకోటి two thousand twenty three model six G ఉంది. చూసుకుంటే ఆరు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ తొంభై వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తే సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్లో ఇంకోటి బ్లూ కలర్లో ఉంది Activa six G two thousand twenty one model చూసుకోండి. And one twenty five C C actually ఇక్కడ చూస్తే సిక్స్ జీ ఉంది ఒకటి Activa six G two thousand twenty one model. ఇది వచ్చేసి మీకు ఇరవై వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ తిరిగింది. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఎనభై రెండు వేలకి మీకు వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఉంది, వైట్ కలర్లో కనిపిస్తుంది. బండి కండిషన్ అయితే ఈ విధంగా ఉంది, two thousand twenty two model. And actually ఇక్కడ చూస్తే బ్లూ కలర్లో ఉంది యాక్టివా ఇంకోటి. అండ్ మీరు చూసినట్లయితే ఇక్కడ సుజుకిలో యాక్సెస్ ఉంది. యాక్సెస్ కూడా చాలా స్కూటీస్ అయితే ఈసారి లైనప్లో అయితే వచ్చేసినాయి. అండ్ యాక్సెస్ ఇంకా మూడు ఉన్నాయన్నమాట మీకు. వైట్ కలర్లో ఉంది, గ్రే కలర్లో ఉంది, బ్లాక్ కలర్లో ఉంది. మూడు కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మూడు వన్ ట్వంటీ ఫైవ్ సీసీ యాక్సెస్లు అయితే ఉన్నాయి. So two thousand twenty two model ఇది వచ్చేసి పంతొమ్మిది వేల ఏడు వందల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. సో చూసుకోండి. బ్లాక్ కలర్లో చూసినట్లయితే మనం ఇది two thousand twenty two model ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ మీరు చూసుకున్నట్లయితే చూసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ అన్నీ కూడా మీకు మైలేజ్ బైక్స్ అయితే మీకు ఈ లైన్లో కనిపిస్తాయి. అండ్ మీరు ఎవరైనా ఫ్యామిలీ బైక్ కావాలి, లేదా మంచి మైలేజ్ వచ్చే బైక్ కావాలి, లేదా మీకు జొమాటో కానీ స్విగ్గీ కానీ ర్యాపిడో కానీ ఇట్లాంటివి చేసుకోవడానికి ఇవ ఇట్లాంటి వీటన్నిటి కూడా మీకు అనుకూలంగా అయితే ఉంటాయి. పల్సర్లు కానీ లేకపోతే ఎస్పీ షైన్ షైను అండ్ మీకు చూసుకున్నట్లయితే గ్లామర్లు కానీ స్ప్లెండర్ చాలా బైక్స్ అయితే ఉన్నాయి. అండ్ డెబ్బై కిలోమీటర్ల మైలేజ్ వచ్చే బైక్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. C T hundred, C T one ten ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి ప్రైస్ అయితే చూద్దాము ఫటాఫట్. రెడ్ కలర్లో ఉంది. ఇక్కడ చూసినట్లయితే రెండు బైక్స్ అయితే రెడ్ కలర్లో ఉన్నాయి, ఒకటి వచ్చేసి బ్లూ కలర్లో ఉంది. మూడు కూడా C D one ten X, C T one ten X చూసుకోండి బజాజ్లో. ఇవి మూడు కూడా మీకు అరవై డెబ్బై మైలేజ్ ఈజీగా వచ్చేస్తాయి ఈ బైక్స్ అయితే చూసుకోండి. ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు, పంతొమ్మిది వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ తిరిగింది. సో అరవై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు దీని ప్రైస్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది, దీని ప్రైస్ అయితే డెబ్బై రెండు వేలు ఉంది చూసుకోండి. రెండు వేల ఇరవై రెండు మోడలు, డెబ్బై రెండు వేలు, ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు అయితే బండి తిరిగింది. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు మరొకటి ఉంది బ్లూ కలర్లో సిటీ వన్ టెన్. సో ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ ఇరవై రెండు మోడలే, ఇరవై రెండు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ తిరిగింది చూసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి అరవై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉంది. సో చూసుకోండి. సో యాక్చువల్లీ ఇక్కడ స్ప్లెండర్ ఉంది. స్ప్లెండర్లో చాలామంది అడుగుతూ ఉంటారు కదా, స్ప్లెండర్లో అయితే మూడు ఉన్నాయి, మూడు కూడా డిఫరెంట్ లుక్లో ఉన్నాయి. సో చూసుకోండి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు, పద్నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది, డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి రెండు వేల ఇరవై రెండు మోడలే, ఇది వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు, ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు స్ప్లెండర్ ప్లస్లో మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, పదకొండు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ యాక్చువల్గా డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే దీని ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ గ్లామర్ ఉంది, ఇక్కడ చూసినట్లయితే మీకు గ్లామర్లో ఇరవై ఒకటి మోడలు, ఇది వచ్చేసి పదకొండు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ తిరిగింది. దీని ప్రైస్ అరవై ఐదు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. బండి కండిషన్ ఏ విధంగా ఉంది చెక్ చేసుకోండి. అండ్ యాక్చువల్లీ ఇక్కడ ప్యాషన్ ఉంది, Passion Pro. So twenty model, పదకొండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది చూసుకోండి. దీని కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే దీని ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తే షైన్లో మీకు చూసుకున్నట్లయితే షైన్లో మూడు ఉన్నాయి అండ్ ఎస్పీ ఒకటి ఉంది చూసుకోండి. ఇక్కడ వచ్చేసి దీని ప్రైస్ ఎనభై ఐదు వేల రూపాయలు పెట్టారు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. Two thousand twenty two model, eighty five thousand and eighteen thousand kilometres అయితే మీటర్ రీడింగ్ ఉంది. యాక్చువల్లీ ఇవన్నీ కూడా మీరు ఏవైతే కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా ట్వంటీ టు థర్టీ థౌసండ్ అంటే ఇరవై ముప్పై వేలు డౌన్ పేమెంట్ కట్టి వీటన్నిటిని కూడా మీకు ఫైనాన్స్లో అయితే ఈజీగా తీసుకునే అవకాశం ఉంది. సో చూసుకోండి. అండ్ ఇది ఎనభై ఐదు వేలు ఉంది చెప్పాను కదా. అండ్ ఇక్కడ చూస్తే ట్వంటీ టూ మోడలు షైను, ఇది వచ్చేసి మీకు ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి మీకు షైన్ ఉంది. సో ట్వంటీ టూ మోడలే, ఇది పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ట్వంటీ టూ మోడలు పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని price eighty two thousand rupees అయితే ప్రైస్ చెప్తున్నారు చూసుకోండి. ఎస్పీ షైన్ ఉంది ఇక్కడ, ఇది కూడా ఎనభై తొమ్మిది వేల రూపాయలు చెప్పారు. బండి కండిషన్ అయితే ఈ విధంగా ఉంది, కావాలంటే వచ్చి టెస్ట్ రైడ్ చేసుకోండి. S P one twenty five C C two thousand twenty two model. And ఇక్కడ స్పోర్ట్ ఉంది, టీవీఎస్ స్పోర్ట్, ఇది కూడా చాలా మంచి మైలేజ్ ఇస్తుంది, చాలా చాలా మంచి మైలేజ్ ఇస్తుంది, లుక్ కూడా బాగుంటుంది. సో మినీ పల్సర్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది చూసినట్లయితే ట్వంటీ టూ మోడల్, సో ఇరవై రెండు వేల ఇరవై రెండు మోడల్, నాలుగు వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ తిరిగింది. అండ్ దీన్ని అరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. బాబోయ్, ఎక్కడ ప్రైజ్ ఎక్కడికి వెళ్ళింది అండ్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ చూస్తే మీకు టీవీఎస్లో స్టార్ సిటీ ఉంది. స్టార్ సిటీ చూస్తే బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది. ఇది ట్వంటీ టూ మోడల్. సో రెండు వేల ఇరవై రెండు మోడల్, అరవై ఎనిమిది వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. చూసుకోండి, దీని లైనప్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే కండిషన్ ఏ విధంగా ఉంది చూసుకోండి. అండ్ యాక్చువల్లీ ఇక్కడ పల్సర్లు ఉన్నాయి. అండ్ మీకు చూసినట్టయితే చాలా పల్సర్లు అయితే మీకు లైన్లో కనిపిస్తున్నాయి. ఎన్ఎస్లు కానీ పల్సర్లు మొత్తం ఇక్కడ ఇవే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే మీకు ఇదొక్కటి మాత్రమే టీవీఎస్లో బైక్ ఉంది. మీకు చూసుకోండి, బ్లూ కలర్లో కనిపిస్తుంది. Apache one sixty two thousand twenty three model, very recent model. So చూసుకోండి. సో కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. Apache one sixty eight thousand six hundred kilometers అయితే మీటర్ రీడింగ్ ఉంది. లక్ష ఇరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నారు ప్రైస్. చూసుకోండి. అండ్ పల్సర్లో ఇక్కడ ఉంది. పల్సర్లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. మీకు ఒక్కొక్కటి చెప్తాను. ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ పల్సర్ వన్ ఫిఫ్టీ, పదకొండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. తొంభై ఐదు వేల రూపాయలు అయితే ప్రైస్ చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా కొన్ని డబల్ డిస్క్ ఉన్నాయి అక్కడక్కడ. ఒకటి రెండు మూడు ఉన్నాయి డబల్ డిస్క్, మూడు యాక్చువల్లీ నాలుగు ఉన్నాయి డబల్ డిస్క్లో. మీకు నాలుగు డబల్ డిస్క్ ఉన్నాయి. ఈ రెండు డబల్ డిస్క్ అండ్ ఈ రెండు కూడా డబల్ డిస్క్ ఉన్నాయి. మిగతా అన్ని కూడా సింగిల్ డిస్కే. వన్ ఫిఫ్టీ సీసీ మొత్తం కూడా. సో చూసుకోండి, twenty model eighty five thousand rupees చెప్తున్నారు. ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. రెండు వేల ఇరవై model Pulsar one fifty. And actually ఇక్కడ చూస్తే మీకు Pulsar one fifty C C two thousand twenty one model double disc. So దీని ప్రైస్ వచ్చేసి తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ ఉంది ఇంకోటి డబల్ డిస్క్, ఇది కూడా Pulsar one fifty C C. So twenty two model, పంతొమ్మిది వేల కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి రెండు వేల ఇరవై model, twenty twenty model, twenty three thousand కిలోమీటర్లు అయితే మీటర్ రీడింగ్ ఉంది. అండ్ యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ నైన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. యాక్చువల్లీ ఇక్కడ డబుల్ డిస్క్లో రెండు ఉన్నాయి మీకు, రెండు కూడా one fifty one fifty C C twenty twenty model. దీని ప్రైస్ వచ్చేసి eighty five thousand and meter reading eighteen thousand. ఇక్కడ చూస్తే same again eighty thousand eighteen thousand meter reading ఉంది. సో ట్వంటీ ట్వంటీ మోడలే. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే double disc eighty five thousand. Double disc బండ్లు రెండు కూడా ఇరవై మోడలే. సో పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగినాయి. అండ్ ప్రైస్ కూడా సేమ్ ఉంది, కలర్ సేమ్ ఉంది. చూసుకోండి, ఎయిటీ ఫైవ్ థౌసండ్. సో చూసుకోండి ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఎన్ఎస్లో ఉన్నాయి, one two three four five ఉన్నాయి ఎన్ఎస్లు. ఇక్కడ వచ్చేసి బయట కూడా ఉన్నాయి అండ్ రెడీ అవుతున్నా కూడా చాలా ఉన్నాయి. ఎన్ఎస్లు కావాలంటే ఎవరైనా ఎన్ఎస్ లవర్లు ఉంటే మాత్రం పిఎన్ఎంలో ఖచ్చితంగా ఎర్రగడ్డలోని అగర్వాల్ బైక్ మార్ట్కి వస్తే మాత్రం చాలా బైక్స్ అయితే కనిపిస్తున్నాయి. మీకు నచ్చిన ప్రైస్లో నచ్చిన బండి అంటే one twenty five, one sixty, two hundred ఏది కావాలన్నా ఉన్నాయి, అందుబాటులో ఉంటాయి మీకు. అండ్ అంతేకాకుండా ఇరవై వేల డౌన్ పేమెంట్ కడితే కూడా మీకు ఫైనాన్స్లో ఈజీగా మీరు ఎన్ఎస్ని సొంతం చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మీకు N S one twenty five C C ఉంది. ఇది వచ్చేసి twenty one model, one twenty five C C two thousand twenty one model. And actually దీని ప్రైస్ వచ్చేసి ఎనభై వేల రూపాయలు చెప్పారు, ఎయిటీ థౌసండ్ రూపీస్. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు టూ హండ్రెడ్ ఉంది, గ్రే కలర్లో ఎన్ఎస్ టూ హండ్రెడ్. చూసుకోండి ఈ విధంగా అయితే ఉంది. సో ట్యాంక్ పైన మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే కనిపిస్తున్నాయి. సో అది నేను ఇలా చూపిస్తే నాకు వీడియోలు ఇచ్చే అవకాశం ఉండదు, బట్ నేను మీకోసం ప్రతిదీ అయితే చూపిస్తూనే ఉన్నాను. సో రిస్క్ అయినా కూడా నేను ఖచ్చితంగా మీ ముందర ఏది దాచిపెట్టకుండా చూపిస్తున్నాను. సో నేను పెట్టే ఈ ఎఫర్ట్కి అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా జెన్యు ఇలాంటి జెన్యూన్ కంటెంట్ కోసం అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేస్తూ ఉండండి ప్లీజ్. సో ఇక్కడ చూస్తే టూ హండ్రెడ్ ఉంది చూసుకోండి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, ట్వంటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్లు తిరిగింది, ట్వంటీ వన్ మోడలు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్, లక్ష పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు వన్ సిక్స్టీ ఉంది ఇంకోటి. So two thousand nineteen model eighty four thousand, ఎనభై నాలుగు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, చూసుకోండి, వన్ సిక్స్టీ సీసీ. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు అగైన్ పల్సర్ మనకు ఇంకోటి కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, ఇది వచ్చేసి ఇరవై ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిటీ సెవెన్ థౌసండ్, ఎనభై ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. అండ్ ఇక్కడ రెడ్ కలర్లో మరొకటి ఉంది ఎన్ఎస్ టూ హండ్రెడ్. సో ఇది వచ్చేసి ఇరవై ఒకటి మోడల్, లక్ష పదివేలు చెప్తున్నారు. So one lakh ten thousand చూసుకోండి. ఇవన్నీ కూడా చాలా మంచి లైనప్లు అయితే మీకు కనిపిస్తుంది, చూడడానికి కళ్ళ నిండా కనిపిస్తున్నాయి. దీపక్ ఎక్కడ దొంగలాగా ఎక్కడ దూరిపోతున్నావు? సో వర్క్ భారం అంతా ప్రెజర్ అంతా నా మీద వేసి దీపక్ తప్పించుకొని బాగా తిరుగుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఈ విధంగా ఉంది. ఫోన్ చేయండి, ఫోన్ చేసి దీపక్ని ఏం కథ అడగండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఫైనాన్స్ అయితే ఈజీగా చాలా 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 బైక్స్ చూడండి మీకు కనుచూపు మేర కనిపిస్తున్నాయి. సో అంతేకాదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి మీకు నచ్చిన బైక్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఫైనాన్స్ ఈజీగా అయిపోతుంది. మీకు లోకల్లో హైదరాబాద్లో లోకల్లో మీది కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ కరెంట్ బిల్ ఒకటి ఇప్పిస్తే చాలు మీకు ఈ బైక్స్లో ఏదైనా కూడా ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ మధ్యలో కట్టి మీరైతే ఫైనాన్స్లో తీసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సో రండి మీరు ఒకసారి ఖచ్చితంగా ఎర్రగడ్డ పిఎన్ఎంలో మాత్రం ఖచ్చితంగా ఎర్రగడ్డ పర్టికులర్గా ఎర్రగడ్డకు వచ్చి విజిట్ చేయండి. అశోక్ అన్న చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడు, మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీకు కావాలంటే ప్రతి విషయంలో కూడా హెల్ప్ చేసి మీకు బండి సొంతం చేసుకునే విధంగా అయితే ప్రైజెస్ ఏది కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ కాదు, ఖచ్చితంగా నెగోషియబుల్ అవుతాయి. సో చూసుకోండి. సో ఇది ఈ విధంగా అయితే ఉంది. సో మీరు ఫోన్ చేసి ప్రతి డౌట్ని అయితే మీరు క్లియర్ చేసుకోవచ్చు, రెస్పాన్స్ బాగుంటుంది. రండి, ఇక్కడ బండ్లు కావాలంటే కొనుక్కోండి. సో ఈ విధంగా అయితే ఉంటాయి. సో ఇది ఇవాటి వీడియో. సో వీడియో ఏ విధంగా అనిపించింది, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే ప్రతి దానికి నేను రెస్పాండ్ అవుతాను. సో జాగ్రత్తగా బైక్ నడపండి, బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, సేఫ్గా రైడ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీకి మీరు ఎప్పుడు కూడా చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఫ్యామిలీకి దగ్గరలో ఉండండి, ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోండి. మీరు లేకపోతే మీ ఫ్యామిలీకి ఖచ్చితంగా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట, ఇంపార్టెంట్ అనమాట. సో అర్థం చేసుకోండి. అండ్ ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే చాలామంది రోడ్ల మీద అల్లరిచిల్లర చాలా తప్పుగా తిరుగుతున్నారు, అర్థం చేసుకోండి. నేను మీకోసం చెప్తున్నాను, తీసుకుంటే మంచిది, తీసుకోకపోయినా నో ప్రాబ్లం. సో రిసీవ్ చేసుకుంటాను. ఇది వాళ్ళ వీడియో. రైట్ చేసి సూన్.